కాకినాడ నగరంలో 3 పోలీస్ స్టేషన్ల పరిధిలో నమోదైన కేసులను ఛేదించిన కాకినాడ పోలీసులు. జిల్లా SP S Satish Kumar Kakinada 1 town పరిధిలో జరిగిన బంగారు వస్తువుల దొంగతనం కేసును ఛేదించి సుమారు 4 లక్షల విలువ గల 133 గ్రాముల బంగారు ఆభరణాలను స్వాధీనం చేసుకున్నట్లు ఎస్పీ చెప్పారు. ఈ విషయాలపై కాకినాడలోని జిల్లా పోలీస్ కార్యాలయంలో జిల్లా ఎస్పీ ఎస్ సతీష్ కుమార్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన వివరాలు వెల్లడించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ గత నెల 26వ తేదీన ప్రభుత్వ ఆసుపత్రి దగ్గరికి వచ్చారన్నారు. అక్కడ ఫిర్యాది వద్ద ఉన్న బ్యాగును కత్తిరించి ఆ బ్యాగులో ఉన్న 4 లక్షల విలువ చేసే 133 గ్రాముల బంగారాన్ని దొంగతనం చేసినట్లుగా చౌహాన్ ఫిర్యాదు ఇచ్చారన్నారు. కాకినాడ దేవాలయం వీధిలో ఉన్న సహకార బ్యాంకు వద్ద అనుమానాస్పదంగా తిరుగుతున్న విశాఖపట్నానికి చెందిన అరటికట్ల తారకేశ్వరరావు, కరణం సత్యబాబులను అరెస్ట్ చేసినట్లు చెప్పారు. వీరి వద్ద ఉన్న సుమారు 4 లక్షల విలువ చేసే 133 గ్రాముల బంగారం స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. కాకినాడ పోర్టు పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ నెల 13వ తేదీన కాకినాడ చిట్టిబోయిన ఉమామహేశ్వరరావు అనే వ్యక్తి కుంభాభిషేకం వద్ద చేపలు కొనుగోలు చేసి తిరిగి వస్తుండగా ఒక వ్యక్తి మోటార్ సైకిల్ను అడ్డుగా ఆపి అతన్ని భయపెట్టి బెదిరించి 30,000 రూపాయలు లాక్కుని పారిపోయాడన్నారు. దీనిపై పోర్టు పోలీసులు కేసు నమోదు చేయగా పోలీసుల సహకారంతో శనివారం తిరుపతికి చెందిన వాయిల వెంకటేశ్వర్లు అనే వ్యక్తిని అరెస్ట్ చేశామని, అతని నుండి నగదును రికవరీ చేసే సమయంలో వెంకటేశ్వర్లు బండిలో తెల్లకోటు, స్టెథోస్కోప్ ఉండటంతో ముద్దాయిని విచారించామన్నారు. ఈ విచారణలో ముద్దాయి వెంకటేశ్వర్లు తాను చాలా చోట్ల ప్రభుత్వ ఉద్యోగినని, డాక్టర్గా పనిచేస్తున్నారని చెప్పి అనేక మోసాలకు పాల్పడ్డారన్నారు. వెంకటేశ్వర్లను ఆర్గనైజర్ క్రిమినల్ గా గుర్తించి అతన్ని రిమాండ్కు పంపించినట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఎస్పీ సతీష్ కుమార్ మాట్లాడుతూ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ లేక మరే అధికారి అని చెప్పి డబ్బులను డిమాండ్ చేసినట్టయితే వారి తాలూకా గుర్తింపును నిర్ధారణ చేసుకోవాలని సూచించారు. తాకట్టుదారులు ఆ వాహనానికి చెందిన సరియైన ధ్రువపత్రాల అనేవి నిర్ధారణ చేసుకోవాలని చెప్పారు. తాను ఎస్పీగా చేసిన సుమారు ఏడాది కాలం కాకినాడ జిల్లా ప్రజల ఆదరణ పొందారని, ఆనందంగా గుంటూరు జిల్లాకు ఎస్పీగా బదిలీపై వెళ్లటం సంతోషం కలిగించిందని సతీష్ కుమార్ తెలిపారు. కాకినాడ జిల్లా ఎస్పీగా సేవలందించి బదిలీపై వెళుతున్న సతీష్ కుమార్ దూసర్లపూడి రమణరాజు శాల్వా వేసి దేవుని చిత్రపటాన్ని అందించారు. ఈ సమావేశంలో అదనపు ఎస్పీ
కేసు గురించి మీకు బ్రీఫ్ చేస్తూ మనం రికవరీ చేస్తున్నది కూడా మేము ముందుకు పెట్టాము. అదే రీజన్ అనమాట. So first case all details మీకు ప్రెస్ నోట్ ఇవ్వడం జరుగుతాయి. అన్ని డీటెయిల్డ్ ప్రెస్ నోట్ ఇస్తాయి. జస్ట్ ఇంపార్టెంట్ విషయాలు నేను షేర్ చేస్తాను. ఫస్ట్ ఏంటంటే క్రైమ్ నెంబర్ 195/24 వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో రీసెంట్ టైమ్స్లో బైక్ దొంగ, అంటే not recent times, ఎప్పటి నుంచో ఉంది, దాన్ని కరెక్ట్ చేయడానికే ప్రయత్నం చేస్తాము. ఈ ఎలక్షన్ టైం కాకుండా రిమైనింగ్ టైం అని ఇక్కడ ఒకటి బైక్ దొంగతనాలు, రెండవది బ్యాగ్ కటింగ్, బ్యాగ్ ఉన్నప్పుడు కట్ చేసుకొని వెళ్ళిపోవడం. అంటే జనరల్లీ ఇది పిక్ పాకెట్స్ జనరల్లీ దీన్ని చేస్తుంటారు. సమ్ టైమ్స్ బ్యాంకుకి వెళ్ళి బయటకు వచ్చినప్పుడు డైవర్షన్, మీకు తెలుసు ఆ పలానా వ్యక్తి బ్యాంకులో లిక్విడ్ క్యాష్ తీసుకొని బయటకు వస్తున్నారని తెలుసు, వాళ్ళనే ఫాలో చేస్తూ ఎక్కడైనా ఎవరు లేకుండా ప్లేస్లో బ్యాగ్ని లాక్కొని వెళ్ళిపోవడం, ఇలాంటి అఫెన్సెస్ అక్కడెక్కడ జరుగుతున్నాయి. ఇది మనము పూర్తిగా కట్టడి చేయాలంటే పోలీస్ ఒక్కరు మాత్రం కాదు, ఖచ్చితంగా ప్రతి ఒక్క పబ్లిక్లో ఉన్న వాళ్ళు కూడా బాధ్యత అనేది ఉండాలి. సో దానిలో ఒక భాగంగా జరిగిన క్రైమ్ ఈ 195/24 క్రైమ్ అనేది మన government hospital to bus stand మధ్యలో ఒకరు బ్యాగ్ని కట్ చేసుకొని ఎస్కేప్ అయిపోయారు. దాన్ని టోటలీ 133 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్, అంటే దాదాపు మనకి 4 lakhs worth gold, అది మనం వితౌట్ ఎనీ క్లూ, అది కూడా ప్రతి ఒక్క ప్రాపర్టీ అఫెన్స్ కూడా మన సిరీస్గానే తీసుకుంటున్నాము. సమ్ టైమ్స్ అది క్లిక్ అవుతుంది, సమ్ టైమ్స్ అది క్లిక్ అవ్వదు. దాంట్లో ఈ one of the important case, దీంట్లో ఎస్డిపిఓ కాకినాడ, తర్వాత crime inspector Chittibabu and one town inspector Suresh Babu అందరూ కూడా సిబ్బందితో పాటు ఈ కేసుని బాగా ఎఫర్ట్స్ పెట్టేసి డిటెక్ట్ చేశారు. కాబట్టి ఇంటాక్ట్ మనకి 133 గ్రామ్స్ కూడా మనం రికవరీ చేయడం జరిగింది. ఒక కేసు ఇది. రెండవది కేసు ఇది కొంచెం మనకి డిఫరెంట్ కేసు ఏంటంటే 188/24 2 టౌన్లో ఒక కేసు. ఇది చీటింగ్ కేసు కిందకే కట్టాము. కానీ అందరూ మోడస్ ఆపరాండిని అర్థం చేసుకోవాలి. ఇప్పుడు అందరూ రెంటల్ కార్ ఇస్తున్నారు, మీకు ఐడియా ఉంటాయని అనుకుంటున్నాను. ఈ పాత కేసులో అరటికట్ల దారకేశ్వరరావు, కర్ణం శక్తిబాబు అని చెప్పేసి ఇతరు కూడా వైజాగ్, వీళ్ళ అఫెండర్స్ పైన ఆల్రెడీ 5 కేసులు ఉన్నాయి. ఈ దొంగతనాల కేసు, పిక్ పాకెట్ కేసులు ఉన్నాయి. ఇది ఫస్ట్ కేసు, నేను చెప్తున్నది first case, bag cutting case. రెండవది కేసు 2 టౌన్లో 188/24 నాకు కేసు చీటింగ్ కిందకి మనం కట్టాము. ఈ మోడస్ ఆపరండి కూడా డిఫరెంట్గా ఉంటాయి. ఇప్పుడు రెంటల్ కార్స్ దొరుకుతున్నాయి, వైజాగ్ విజయవాడలో ఉన్నది, ఇప్పుడు కాకినాడలో కూడా వచ్చేస్తుంది రెంటల్ కార్స్. రెంటల్ కార్ని తీసుకొని దాన్ని తనఖా పెట్టి దాంట్లో ఉన్న అమౌంట్ని తీసుకొని జాలీగా ఎంజాయ్ చేయడం. ఫర్ ఎగ్జాంపుల్ ఆ కార్ వాల్యూ 10 లక్షలని అనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు, వెళ్ళి తనఖా పెడతారు, తనఖా పెట్టేసి 2 లక్షలు తీసుకుంటారు, దాన్ని ఖర్చు పెట్టేస్తారు, మళ్ళీ ఆ కార్ని వచ్చి తీసుకోరు, కారు ఓనర్ ఎక్కడ కార్ కనిపించదు. ఇలాగా ఆల్మోస్ట్ 7 కార్ని ఇలాగా రెంటల్కి అంటే ఫ్రీ అంటే ఇప్పుడు మామూలుగా నేను కార్ కొనుక్కున్నానని అనుకోండి, దానికి నేను ప్రతిసారి కూడా ఈఎంఐ కట్టాలి. ఈఎంఐ కట్టాలంటే నేను ఒక డ్రైవర్ పెట్టుకొని దాన్ని చేయాలంటే కష్టం. నేనేం చేస్తాను, రెంటల్కి వదిలేస్తాను. ఓకే, 2 డేసా మీరు నాకు 25,000 కట్టేయండి, మీరు కారు మీరే డ్రైవ్ చేసుకోండి. సమ్ ఏదో.